హాయ్ అండి, welcome to Koundinya sarees and vlogs. నేను ఈరోజు టమాటో ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఆయిల్ అయితే ముందే పోసేసిన, జీలకర్ర వేస్తున్నా, ఆవాలు, జీలకర్ర ఆవాలు వేసేసిన. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి చూడండి, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కోసి పెట్టుకున్నాను, అవి వేసేస్తా. కొంచెం జీలకర్ర వేగాలి. పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు వేస్తున్నాను. ఈజీ మెథడ్గా చూపిస్తాను వంటలు, చూడండి. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. టమాటో ఎగ్ కర్రీ అంటే మీకు తెలుసు కదా, చాలా బాగుంటుంది. త్రీ మెంబర్స్కి చేస్తున్న కర్రీ వచ్చేసి. ఇంట్లో పనులు చేయబట్టికే నేను శారీస్ వీడియోస్ ఎక్కువ తీయలేకపోతున్నా అండి. మాది ఇల్లు పని నడుస్తుంది, మీకు అందరికీ తెలిసిందే కదా నా సబ్స్క్రైబర్స్కి. అందుకే వంట తీస్తున్నాండి. పని వీడియోస్ పెడదామంటే పని జరిగేటప్పుడు సౌండ్స్ వస్తున్నాయని ఏ వీడియోస్ తీయలేకపోతున్నా. ఇప్పుడు సాయంత్రం అయితే ఏ సౌండ్ లేదని వంట వంట చేస్తున్నా కదా అని ఒక కర్రీ, టమాటో ఎగ్ కర్రీ ఒక బ్రదర్ ఈజీగా చూపించు సిస్టర్, బ్యాచిలర్ సిస్టర్ మేము వంట చేసుకోరాదు, ఈజీగా ఉన్నాయన్నీ చేసి చూపించండి ఈజీ వంటలు అని అంటే చికెను మటను చేసిన అండి, ఇంకా వీడియో అప్లోడ్ చేయలేను. టమాటో కర్రీ అయితే ఇప్పుడు చూపిస్తున్నా నేను. అవి కూడా త్వరలోనే వీడియోస్ పెట్టేస్తా చూడండి. మటన్ చికెన్ చేసినవి కూడా చూపిస్తా. చికెన్ ఫ్రై కూడా వీడియో తీసినా కానీ అప్లోడ్ చేయలేను. మటన్ కర్రీ అయితే సూపర్గా చేసిన వీడియో, దాన్ని కూడా అప్లోడ్ చేస్తా చూడండి, ఓకేనా. అల్లం వెల్లుల్లి ఇంట్లోనే రుబ్బుకుంటా అని చెప్పినా కదండి. ఇంట్లోనే నేను రెండు కిలోల అల్లం ఎల్లిగడ్డ తీసుకున్నది, అది కూడా మంచిగా పొట్టు తీసి పెట్టిన, అది కూడా రుబ్బి చూపిస్తాను, రుబ్బేస్తాను నేను. కల్మాకు అయితే వేసేసుకుంటున్నా. కల్మాకు మంచిగా వేగాలి. ఓకే, కల్మాకు అయితే మంచిగా వేగిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా. ఇంట్లోనే చేసుకోండి, మ్యాక్సిమం బయట తెచ్చుకోకండి ప్యాకెట్స్, అవి కల్తీ కలుస్తుంది. ఇంట్లోనే అల్లం వెల్లిపాయ తీసుకొని మంచిగా రుబ్బి పెట్టుకున్నాను నేను. ఎప్పుడైనా సరే రుబ్బి తీసుకుంటాను అల్లం ఎల్లిగడ్డ.
వంటలోకి వాడుతాను, ఇంట్లో తయారు చేసుకుంటా. అల్లం వెల్లిపాయ తీసుకుంటా అండి. తీసుకొని ఒకేసారి కిలో తీసుకొని మంచిగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటా. పసుపు కూడా నేను కొమ్ములే పట్టిస్తా అండి. పసుపు కొమ్ములు ఫ్రెష్గా ప్యాకెట్స్ తెచ్చుకోను. కారము పసుపు దగ్గరుండి పట్టించుకుంటా నేను. అల్లం వెల్లిపాయ, కారము, పసుపు ఇవన్నీ నేను బయట ప్యాకెట్స్ అవి కొనుక్కోనండి, ఇంట్లోనే పట్టించుకుంటా. కొమ్ములు కొనుక్కొచ్చుకొని, ఎండుమిరపకాయలు కొనుక్కొచ్చుకొని, అల్లం వెల్లుల్లి కొనుక్కొచ్చుకొని ఇంట్లోనే తయారు చేసుకుంటాం మేము. కారం పసుపు అయితే గిన్నె దగ్గర పట్టిస్తాను. బాగుంటాయి కర్రీస్లోకి, అవే బాగుంటాయండి. సిటీలో అయితే కుదరదు కాబట్టి మీకు విలేజ్కి వెళ్ళినప్పుడల్లా తెచ్చుకోండి పట్టించుకొని. సిటీలో కూడా కొన్ని దిక్కులా ఉంటాయండి గిర్నీలు, అక్కడ మీరు ట్రై చేయండి, మీరు కొనుక్కొచ్చుకొని పట్టించుకోండి ఫ్రెష్గా. కారం పట్టిస్తేనే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే అల్లం కూడా వేగిపోయింది, పసుపు వేసేసిన కదండి. ఇప్పుడు టమాటాలు వేసేస్తున్నా. ఇవి మంచిగా వేగాలి. వేగినాక గుడ్లు వేస్తాను నేను, చూపిస్తా అది కూడా. మూత పెట్టేసుకుందాం ఇప్పుడైతే మనం. ఈజీ మెథడ్లో వంట చూపిస్తానండి, తప్పకుండా వీడియోస్ సపోర్ట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేస్తా చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ మాత్రం చూడండి. కొద్దిసేపు అయితే టమాటాలు మగ్గనిద్దాం, మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి కలుపుకుందాము టమాటాలు. టమాటాలు కొంచెం మగ్గినాయి, ఇంకొద్దిసేపు అయితే మంచిగా మగ్గుతాయి. కొద్దిసేపు ఉంచుకుందాము. టమాటా ఎగ్ కర్రీ కదా, టమాటాలు మంచిగా మగ్గినాక ఎగ్స్ వేయాలి. కారం ఉప్పు అవన్నీ వేసినాకనే ఎగ్స్ వేయాలి. చూపిస్తా చూడండి. మళ్ళీ మూత పెట్టేస్తున్నా, చూద్దాం ఎంతవరకు వచ్చిందో. ఓకే, టమాటాలు మంచిగా వేగినాయి. ఉప్పు కారం వేసుకుందాం.
లో నెంబర్ ఇదే ఫైవ్ వన్ జీరో ఫోరా?
కారంలో ఉప్పు లేదండి, అందుకే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా. పట్టించిన కారం కదా, కారంలో ఉప్పు వేయలేదు, అందుకని కొంచెం సాల్ట్ ఎక్కువనే వేస్తున్నా. మీరు మాత్రం చూసి వేసుకోండి. టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ వేసుకుంటున్నా. మీరు మీరు తినే దాని తగ్గట్టు కారం వేసుకోండి. మేము కొంచెం మంచిగానే తింటాం. ఒక టూ మినిట్స్ ఆగి దీంట్లోనే కొంచెం వాటర్ వేసుకోవాలి. కారం వేగినాక కొంచెం వాటర్ పోసుకుందాం.
ఒక్కరికి పెట్టాలి చేసినామంటే
ఓకే, కారం మంచిగా వేగిందండి. ఆయిల్లో కారం వేగినాక వాటర్ పోసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకుందాం.
నాలుగు ఐదు రెండు.
కొన్ని వాటర్ పోసుకుంటే ఇంకా కొన్ని దీంట్లోనే ఎగ్స్ కొట్టిపోయాలన్నమాట. ఇప్పుడు చూపిస్తాను. కొంచెం వాటర్ పోసిన కాబట్టి కొంచెం మసిలినాక గుడ్లు వేస్తా, చూపిస్తాను. ఓకే, వాటర్ అయితే మంచిగా మసులుతున్నాయి కదా, ఇప్పుడు గుడ్లు వేసేసుకోవాలి. మనమైతే ఒక సిక్స్ ఎగ్స్ వేసుకుందాము. ఇలా వాటర్ పోసినాక కొంచెం మసులుతున్నప్పుడు వేసుకోవాలి ఎగ్స్. కొంచెం చిన్నగా పెడదాము, గుడ్డు మళ్ళీ అటు ఇటు పగిలిపోకుండా. ఇలా కొట్టి ఒక్కొక్కటి పోసేసుకోవాలి. ఓకే, అన్ని గుడ్లు అయితే వేసేసుకున్నానండి. సిక్స్ ఎగ్స్ పట్టినాయి, త్రీ మెంబర్స్కి కర్రీ అన్నమాట. సిక్స్ ఎగ్స్ మనిషికి రెండు. దీన్ని ఇలాగే కలపకుండా కొద్దిసేపు మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేస్తున్నా, మంచిగా ఉడుకుతాయి ఎగ్స్. అప్పుడు తిప్పేసుకోవాలి తీసి.
ఓకే, ఇప్పుడైతే మూత తీసేద్దాం. గుడ్లు ఉడికినాయా లేదా చూద్దాము. కింది సైడ్ అయితే ఉడికేసినాయి, తిప్పేసుకుందాము. ఇలా ఒక్కొక్క గుడ్డు ఇట్లా తిప్పేసేయాలండి. మళ్ళీ ముందు సైడ్ కూడా కాలాలి కదా, ముంగట పై సైడు సారీ. ఇలా ఒక్కొక్కటి తిప్పేసుకుంటే కింద కూడా మంచిగా అవుతుంది, పైన కూడా మంచిగా ఉడుకుతాయి అన్నమాట ఎగ్స్. ఓకే, అన్న అయితే తిప్పేసిన. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర జల్లేసుకుందాం, లాస్ట్ మూమెంట్ కదా. పైనుంచి కొంచెం మసాలా పొడి అయితే వేసుకుందాము. ఇది హోల్ గరం మసాలా అండి, ఆల్ మిక్సింగ్ వేస్తాం కదా, ధనియాలు, సాజీరా, జీలకర్ర అవన్నీ కలిపి చేసిన. సారీ, జీలకర్ర కాదు, యాలకులు, లవంగాలు, మిరియాలు అన్నీ వేసిన మసాలా పొడి అండి ఇది. ఇది వేసుకోవాలి లాస్ట్ మూమెంట్ పైనుంచి మసాలా పొడి, హోల్ గరం మసాలా పొడి. ఓకే, ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. టూ మినిట్స్లో దించేస్తాము. ఓకేనా? మీరు కూడా ఇది ట్రై చేయండి, ఈజీగా అవుతుంది. కర్రీ తొందరగా అయ్యేలాగా ఒక బ్రదర్, బ్యాచిలర్ బ్రదర్, చిన్న చిన్న ఐటమ్స్ వంటలు చూపియండి సిస్టర్ అంటే సరే ఓకే టైం ఉన్నప్పుడు చేసి చూపిస్తా అని చెప్పిన. ఇంకా మటన్ చికెన్ కర్రీస్ వీడియోస్ కూడా తీసాండి, ఇంకా అప్లోడ్ చేయలేను, ఒక్కొక్కటి అప్లోడ్ చేసేస్తాను. ఇప్పుడైతే టమాటా ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈజీ మెథడ్ కర్రీ చూపిస్తాను నేను ఈజీగా అయ్యేటి. ఓకేనా, బాయ్.